నమస్తే, నేను మీ Satish. Icon star Allu Arjun arrest వ్యవహారం ప్రస్తుతం దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ఏదైతే సంధ్యా థియేటర్ దగ్గర Pushpa 2 బెనిఫిట్ షో సంబంధించినటువంటి సంఘటన తొక్కిసలాట్లో రేవతి అనేటువంటి మహిళ మృతి చెందడం, దానిపైన చిక్కడపల్లి పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. మరి ఈ నేపథ్యంలోనే నాంపల్లి కోర్టు కూడా ఆయనకి 14 రోజుల రిమాండ్ విధించినటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించినటువంటి నేపథ్యంతో పాటు అనేక మంది సినీ రాజకీయ ప్రముఖులు కూడా స్పందించినటువంటి పరిస్థితి. అయితే దీనిపైన అనేకమైనటువంటి భిన్నమైన వాదనలు కూడా వినిపిస్తా ఉన్నాయి. మరి నిజంగా అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారం పైన ఏదైతే కనుక వస్తున్నటువంటి వాదనలో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ప్రధానంగా అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారం అనేటువంటిది ఏదైతే ఆ Pushpa 2 బెనిఫిట్ షో దగ్గర నుంచి కూడా ఆయన పైన కేసులు నమోదు కావాలి అనేటువంటి డిమాండ్లు వచ్చినాయి. మరి ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేయడం, ఇవాళ అరెస్ట్ చేసి నాంపల్లి కోర్టులో హాజరుపరచడం, 14 రోజులు రిమాండ్ విధించారు. అయితే ఈ అంశం పైన రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించి చట్టం తన పని తాను చేసుకుపోతుంది, ఇందులో తన ప్రమేయం ఏమీ లేదు అనేది ఆయన స్పష్టం చేశారు. అయితే ఇక్కడ ప్రధానంగా వినిపిస్తున్నటువంటి వాదన ఏమిటంటే, ఒక కేసు నమోదవుతుందని ముందుగానే ఒక వినికిడి ఉన్నప్పుడు ముందస్తు బెయిల్కి వెళ్ళేటువంటి అవకాశం ఉన్నా అల్లు అర్జున్ వెళ్ళలేదు అంటే దీని వెనకాతలు వేరే ఆలోచన ఉంది. అంటే సినిమాకి మళ్ళీ హైప్ క్రియేట్ చేసుకోవడానికి ఒక సింపతి పొందాలి అనే ఇలాంటి చర్యలకి పాల్పడ్డారు, ముందస్తు బెయిల్కి వెళ్ళలేదు అనేటువంటి ఒక వాదన వినిపిస్తోంది. దానికి ఏ మేరకు అవకాశం ఉందంటారు?
సహజమే అది. చిత్ర పరిశ్రమకు సంబంధించి ప్రచారం కోసం రకరకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుట్లో ఇది కూడా ఒక భాగం కావచ్చు, అది మనమే కొట్టిపారవేయలేం. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, అల్లు అర్జున్ అనే వ్యక్తి చిత్ర పరిశ్రమలో ఒక కథానాయకుడిగా ప్రారంభం కాకముందు వరకు, ప్రారంభమైన తర్వాత కొన్ని రోజుల వరకు కూడా చిరంజీవి గారు, అల్లు అరవింద్ గారు వేరు వేరు అయితే కాదు. చిరంజీవి గారు ఏం చేయాలన్నా అల్లు అరవింద్ గారికి తెలియకుండా జరగదు. అల్లు అరవింద్ గారు ఏం నిర్ణయం తీసుకోవాలన్నా చిరంజీవి గారితో సంప్రదించకుండా జరగదు అనేది ప్రపంచం మొత్తం తెలిసిన విషయమే. ఆ తర్వాత పిల్లలు అటు రామ్ చరణ్ కథానాయకుడిగా రావటం, ఇటు అల్లు అర్జున్ కథానాయకుడిగా రావటం, చిరంజీవి గారి అబ్బాయిగా రామ్ చరణ్, అల్లు వారసునిగా అల్లు అర్జును, ఇట్లా కొనసాగుతున్న క్రమంలో ఒకళ్ళకొకళ్ళు వాళ్ళ వాళ్ళ చిత్రాలు విజయవంతమవుతున్న సందర్భంగా ప్రత్యేక గుర్తింపులు తెచ్చుకుంటూ వస్తున్నారు. ఈ సందర్భంగా చిత్ర పరిశ్రమలో ఒక వాదన ఏంటంటే, మెగా కాంపౌండ్ నుంచి అల్లు వారి కాంపౌండ్ నిర్మించుకోవడం కోసం అల్లు అర్జున్ ప్రయత్నం చేస్తున్నాడనే వాదన కొంచెం బలంగా ఉన్నమాట వాస్తవమే. దానికి తగ్గట్టుగానే ఇతని చిత్రాలు కూడా విజయవంతం అవుతూ జనంలో గుర్తింపు అయితే తెచ్చుకున్నాడు. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. పుష్ప మొదటి భాగం మంచి విజయం సాధించింది. రెండవ భాగంలో ప్రచారంలో కార్యక్రమంలో భాగంగా అల్లు అర్జున్ను ఈరోజు జాతీయ స్థాయి ప్రచారంలో జాతీయ స్థాయిలో ముందున్నాడు. అందుట్లో కూడా అనుమానం ఏం లేదు. ఇప్పటి వరకు ప్రభాస్ గారు ఉన్నారు. ఇతను కూడా ముందుకు దూసుకెళ్ళిపోతూ ఉన్నాడు. ఈ క్రమంలో ఇప్పుడు ఈ చిత్రాన్ని ప్రారంభం అంటే మొదటి రోజు అర్ధరాత్రి పూట అంటే రేపు చిత్రం విడుదల తేదీ ప్రకటించినప్పుడు బెనిఫిట్ షోలు వేసుకునే దాంట్లో ఆ రోజు తను రావటం, ఆ రేవతి కుటుంబ సభ్యులతో రావటం, రేవతి గారు చనిపోవటం, వాళ్ళ అబ్బాయి కూడా అంటే తొక్కిసలాట్లో అతను కూడా గాయాలవటం, ఆసుపత్రి పాలవటం మనకందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా మీరు అన్నట్టు వాళ్ళకున్నటువంటి శక్తియుక్తులు మనకు తెలియందేం కాదు. మరి అలాంటి వ్యక్తులు ఎందుకు ముందస్తు బెయిల్కి వెళ్ళలేదు అనేది చూసుకుంటామంటే కొంత ఈ ప్రచారాన్ని నిజమైన నమ్మే పరిస్థితుల్లో అందరూ ఉన్నమాట వాస్తవమే. ఇప్పుడు జరుగుతున్న దాంట్లో రేవంత్ రెడ్డి గారు చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని చెప్పని ప్రకటించడం, అది సహజంగా ఎవరైనా ఏ రాజ్య నాయకుడైనా అలానే మాట్లాడతారు. తర్వాత ఏం జరుగుతుందనే దాన్ని చూసుకుంటామంటే ఇప్పుడు చిన్న బ్రేకింగ్ వచ్చింది ఏంటంటే వాళ్ళ భర్త రేవతి భర్త దీంట్లో అల్లు అర్జున్కి ఎలాంటి సంబంధం లేదు, ఆ తొక్కిసలాట మేము వెళ్ళాం కావాలి నిన్న అభిమానంగా వెళ్ళాము అని చెప్పని ఏదో దాన్ని అతని నుంచి చెప్పే కార్యక్రమం మొదలుపెట్టారు. అంటే ఇక్కడ ప్రచారంతో పాటు అతన్ని రక్షించే కార్యక్రమం కూడా మొదలుపెట్టారు. అందులో ఎలాంటి సందేహం లేదు, ఎందుకంటే ఆ స్థాయి వాళ్ళది, దాంట్లో మనమేమి వేరే ఆలోచన చేయాల్సిన అవసరం ఏమి లేదు, ఎందుకంటే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం పోలీసు వారు ఏ విధంగా తీసుకుంటారు అనే దాని మీద ఆధారపడి ఉంది. దీన్ని అడ్డుకట్ట వేయలేరా అంటే ఇది ఒక్కరితోటి, ఇది ఇతనితోటి మొదలు కాలేదు, ఇతనితోటి అంతం కాదు కదా. ప్రతి చిత్రాలకు సంబంధించి ఈ ప్రచారం ఇప్పటి నుంచే వస్తూ ఉంది, మొట్టమొదటి నుంచి కూడా. కాకపోతే ఆ రోజు ఏంటంటే ఆరోగ్యకరంగా ఉండేది, ఇట్లా ఉండేది కాదు. చిత్రం విడుదల సందర్భంగా నా చిన్నప్పటి నుంచి చూసుకుంటా ఉండే తొక్కిసలాట్లు జరిగే సందర్భాలు ఉన్నాయి, కొంతమంది చనిపోయిన సందర్భాలు ఉన్నాయి, వచ్చిన కథానాయకుని చూసుకోవడానికి వెళ్ళినప్పుడు తొక్కిసలాట్లు కనపడతా ఉండే. ఎవరూ లేని సమయంలో ఆ రోజు బౌన్సర్లు వీళ్ళందరూ లేని సమయంలో అదుపులో ఉండేది. కానీ ఇప్పుడు అదుపు ఎందుకు తప్పుతుంది, ఎక్కడ జరుగుతుంది? ఇంత పరిజ్ఞానం పెరిగిన తర్వాత కూడా, ఈరోజు ఇన్ని అందుబాటులో వచ్చిన తర్వాత కూడా ఎక్కడ జరుగుతుంది ఈ లోపం అనేది మాత్రం ఒకసారి ఆలోచించుకోవాలి. దాన్ని ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. దీనికి సంబంధించినంత వరకు ఈరోజు మీరన్నట్టు అతను ముందస్తు బెయిల్ గెలవకపోవడం అనేది వ్యూహాత్మకంగా జరిగి ఉండొచ్చు, కాదనలేం మనం దాన్ని. కానీ ఈరోజు అతను తన ఐడెంటిటీని అయితే నిరూపించుకున్నాడు, మెగా కాంపౌండ్ నుంచి బయటకు వచ్చాడు, అందులో ఎలాంటి సందేహం అయితే లేదు. ఈ మధ్య వివాదాలు కూడా నడుస్తూ ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారికి అతనికి వివాదాలు కూడా, అంటే మాట మాట కొన్ని సందర్భాల్లో ప్రచారం అయితే ఉంది, ప్రచారం ఏంది వాస్తవం కళ్ళ ముందు కనపడతానే ఉంది.
ఆ ప్రచారం ఉంది.
ఎందుకంటే రాజకీయంగా కూడా మరి పవన్ కళ్యాణ్ గారు నిలబడి సాటుకు వెళ్ళి మరి ప్రచారం చేయలేదు కదా, స్నేహితుల కోసం వెళ్ళి ప్రచారం చేసి వచ్చాడు కదా. ఇలాంటి సందర్భంగా కూడా చూసుకున్నా కూడా ఆ విభేదాలు వాస్తవం అనే రూపంలో కూడా మనకు కనపడతానే ఉన్నాయి. కానీ ఇప్పుడు జరిగింది దురదృష్టకరమైన సంఘటన, దాంట్లో ఇతని ప్రమేయం ఉందని మనమైతే చెప్పలేం కదా. తొక్కిసలాట్లో చనిపోయింది ఆ అమ్మాయి, చనిపోయిన దాంట్లో ఇలాంటి కార్యక్రమాలు ఎలా దారితీస్తున్నాయి, ప్రజల్ని ఎంత ఇబ్బంది పెడతా ఉన్నాయి, ఇది ఆలోచించుకోవాల్సిన విషయం. ఈ మధ్య ప్రతి దానికి కూడా విపరీతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు, లేనిపోని అన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకోటి, ఒకనాడు ప్రజలు మనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం, ప్రజలకు ఏదన్నా చేయాలనే తలంపులో ఉండేవాళ్ళు. ఏదన్నా ప్రకృతి వైపరీత్యాలు వచ్చిన రోజు వాళ్ళు ముందుకు వచ్చేసి తన వంతు సహాయంతో పాటు ప్రజల దగ్గర విరాళాలు సేకరించి అందజేసే పరిస్థితి ఉండేది ఒకనాడు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఎవరికి వాళ్ళు ఆ రోజు మరి ఆ చిత్రకథానాయకులు సమాజంలో మనం ఒక పౌరుల్ని, మనకు సమాజ బాధ్యత ఉంది అని భావించేవాళ్ళు. ఈరోజు విపరీత పరిణామాల చిత్రాలను నిర్మించుకుంటూ ప్రజల్ని ఏ విధంగా తీసుకెళ్తున్నారని కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. వ్యాపార దృక్పథంలో అనేక మార్పులు వచ్చినాయి. ఈ మార్పులు విపరీత ధోరణులకు వెళ్తున్నాయి. ఇది మాత్రం సహించరాని విషయం, నిస్సందేహంగా చెప్తున్నాను. ఈ విపరీత ధోరణులు అనేది సహించరాని విషయం. దీన్ని ఎక్కడో అడ్డుకట్ట ఎందుకు పట్టలేదు అనే దాన్ని కూడా కొంచెం ఆలోచించుకోవాల్సిన విషయం కూడా కనపడతానే ఉంది. దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళే ఆలోచనలో ప్రభుత్వాలు చిత్తశుద్ధితో ఆలోచిస్తే ఎంతో కొంత. ఉదాహరణ చెప్తాను నేను. ఈరోజు సామాన్యుడు మీరు కానీ నేను కానీ లేకపోతే సామాన్యుడు గాని పరిస్థితి కనుక చూసుకుంటా ఉంటే 800 రూపాయలు టికెట్ పెట్టారు. ఎవరి కోసం పెడుతున్నారు వీళ్ళు? ఎవరిని బాగు చేయడం కోసం పెడుతున్నారు? ప్రభుత్వాలు ఎందుకు అనుమతిస్తున్నాయి? ప్రభుత్వాలు తప్పిదం ఉందా లేదా? ఇంతకంటే గొప్పగా ఇప్పుడు ఈ చిత్రంలో ఎంతమంది కథానాయకులు ఉన్నారు? ఆ రోజు మాయాబజార్ చిత్రం తీసుకుందాం. అనా నందమూరి తారక రామారావు గారు, నటసమ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఉన్నారు, ఎస్వి రంగారావు గారు ఉన్నారు, గుమ్మడి గారు ఉన్నారు, సావిత్రి గారు ఉన్నారు, ఎంతోమంది గొప్ప నటీనటులు ఉన్నారు. వాళ్ళందరూ ఉండి అంతమంది చేసి అలాంటి చిత్రాలు కోకోలలో మనం కనుక లెక్కేసుకుంటే, మరి మేము ఇంత ఖర్చు పెట్టాము, ఇంతమంది నటీనటులు ఉన్నారు, మాకు భారం అయింది, ప్రజల దగ్గర వసూలు చేద్దామని చెప్పని ఏదన్నా అధిక ధరల్లో టికెట్లు పెంచమని చెప్పని రేట్లు పెంచమని ఆ రోజు ప్రభుత్వాలకు వాళ్ళు విన్నవించుకోలేదు కదా. మరి వీళ్ళు ఎందుకు విన్నవించుకున్నారు? దాన్ని ప్రభుత్వాలు ఎందుకు అనుమతిస్తున్నాయి? ఇది నిస్సందేహంగా ఆలోచించుకోవాలి. మేము అంత ఖర్చు పెడితే ఎవరి కోసం ఖర్చు పెడుతున్నారు? ఎవరికి వెళ్తున్నాయి ఇవన్నీ? ఆ ఖర్చు పెట్టే దాంట్లో దాంట్లో పనిచేసే వాళ్ళకి ఎవరికైనా సరే అదనంగా ఏమైనా ఇస్తున్నారా? నటీనటుల వాళ్ళకి సాంకేతిక నిపుణులు తప్ప చివరికి అందుట్లో పనిచేసే జూనియర్ ఆర్టిస్టులకు కానీ ఎవరికైనా కానీ అదనంగా ఏమైనా చెల్లిస్తున్నారా? లేదు కదా. మీరు పిడికెడ మందికి అధిక రేట్లు అంటే మీరు రెమ్యునేషన్ అధికంగా తీసుకునే దాంట్లో పిడికెడ మంది కోసం ఇన్ని లక్షల మంది మీ దగ్గర మీరు అధికంగా డబ్బులు ఎందుకు వసూలు చేయాలి? ఇది చాలా దురదృష్టకరమైనటువంటి ఒరవడి. దీనికి అడ్డుకట్ట పడాలి నిస్సందేహంగా కూడా. ఈ విధంగా కూడా ఆలోచించాలని చెప్పని అయితే నేను ప్రభుత్వాలకు విన్నవించుకుంటున్నాను.